నమస్తే అండి, welcome to spiritualchemy Telugu. నేను త్రివేణి, Hooponopono Healer మరియు Life coach. ఇటీవలే చాలా మంది నన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతూ అడుగుతూ ఉంటారు కదా వాట్సాప్ లో, యూట్యూబ్ లో అంతా. సో చాలా కామన్ గా అడిగిన ప్రశ్నలు ఏంటంటే, మా తరచుగా మీరు ఫ్రీక్వెన్సీ గురించి చెప్తున్నారు కదా, ఆ ఫ్రీక్వెన్సీని ఎలా హైలో పెట్టుకోవాలి అని అడిగారు. సో నేనేం చెప్పాను, ఫ్రీక్వెన్సీ హైలో పెట్టుకోవాలంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలి, ఏ పనులు చేస్తే మనకు సంతోషం దొరుకుతుందో అలాంటి పనులే చేయాలి, టోటల్ గా మనం హ్యాపీగా ఉండాలి అని చెప్పాను. అందుకు వాళ్ళు అడిగింది ఏంటంటే, కామన్ గా అందరూ అడిగింది, లైఫ్ లో ఇన్ని కష్టాలు పెట్టుకుని, ఆరోగ్యంలో సమస్యలు పెట్టుకుని, రిలేషన్షిప్ లో ప్రాబ్లమ్స్, కెరియర్ లో ప్రాబ్లమ్స్, Money ప్రాబ్లమ్స్, ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకుని మేము ఎలా హ్యాపీగా ఉండగలము చెప్పండి, మీరైతే హ్యాపీగా ఉండగలరా అని అడిగారు. సో దానికే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హ్యాపీనెస్ అనేది హ్యాపీనెస్ అనేదే అని కాదండి, ఎమోషన్స్ అనేవి, ఈ భావాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అవి మన హ్యాబిట్, మన అభ్యాసాలంతే. మనము అలవాట్లు, మన అలవాట్లు ఇవి. మనము ఇది మనం పుట్టుకతో రాలేదు కదా, పుట్టగానే మనము మనలో ఎమోషన్స్ క్యారీ చేసుకుంటూ వచ్చామా? పెరుగుతూ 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 మన చుట్టూ ఏం జరుగుతుందో వాటి ప్రభావం వల్ల మనం మనమే తెచ్చుకుంటాము. దానికి మీకు మీకు అలా చెప్పేదానికన్నా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఒక కథ లాంటిది చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక చిన్న పాప లేదా బాబు అనుకుందాం, ఒక పది నుంచి పదమూడు సంవత్సరాలు ఉండొచ్చు అనుకుందాం. చదవమంటే ఎప్పుడు టీవీ చూస్తూ కూర్చుంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారు, ఎప్పుడు చూసినా టీవీ చూస్తుంటావు, చదవవు, వాళ్ళు చూడు, వాళ్ళ బాబు చూడు ఎంత బాగా మార్కులు తీశారు, వీళ్ళ బాబు చూడు ఎంత బాగా చదివాడు, నువ్వు ఎందుకు పనికిరావు, ఎప్పుడు చూసినా ఇలానే అది ఇది అని రోజు తిడుతూ ఉంటారు. అలా తిడుతూ తిడుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ మాటలన్నీ విని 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 అవి అఫర్మేషన్లు అయిపోయి ఆ బాబు సబ్ కాన్షియస్ మైండ్ లో వెళ్ళి కూర్చునేస్తుంది. ఇంకేమవుతుంది, ఇక్కడ లోపల ఆ ఎమోషన్స్ పెట్టుకున్నప్పుడు స్కూల్కి వెళ్ళినా గానీ లోపల ఉన్న ఎమోషన్స్ కి తగినట్లే కదా మనకి, ఆ మన చుట్టూ ఏం జరిగినా మన లోపల ఏ ఎమోషన్ పెట్టుకున్నామో అది ఎక్కువగా అవేలాంటివే జరుగుతుంది. ఇప్పుడు ఆ పాప లేదా బాబు ఇంట్లో ఎప్పుడు తల్లిదండ్రి దగ్గర ఆ మాటలు విని విని స్కూల్కి వెళ్ళినా ఆ మాటలు లోపల ఉంటాయి కాబట్టి టీచర్స్ దగ్గర కూడా అలాంటి మాటలే వింటుంటారు. నువ్వు ఎందుకు పనికిరావు, ఎందుకు ఒక హోంవర్క్ చేసుకొని రావు, చెప్పిన మాట వినవు, ఎప్పుడు చూసినా ఏది చెప్పినా లెసన్స్ వినవు, అలాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఫ్రెండ్స్ కూడా అలానే అంటుంటారు. సో ఆ సబ్ కాన్షియస్ మైండ్ లో అది ఎంత గాఢంగా కూర్చునేస్తుందంటే ఆ ఎమోషన్ అనేది ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇక్కడ. సో ఏ పని చేసినా అందులో సమాధానమే ఉండదు, ఆ ఒక సంతోషం ఉండదు. ఎందుకంటే ఆ సాడ్నెస్, ఆ దుఃఖము, బాధ, ఆ ఆ ఎమోషన్స్ కూర్చునేసింది లోపల. సో దేని మీద ధ్యాస ఉండదు. చదవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఫ్రెండ్స్ తో ఆడుకుందామంటే గొడవలు అయిపోతుంది, ఇంకా తల్లిదండ్రి అయితే ఎప్పుడు తిడుతూనే ఉంటారు, స్కూల్కి వెళ్తే అక్కడ పాఠాలు అర్థం కావు, టీచర్స్ కూడా తిడుతుంటారు. ఇలా ఉన్నప్పుడు ఆ బాబు మనస్సు ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇప్పుడు ఆ బాబు ఇలాంటి ఒక మనస్తత్వం పెట్టుకుని, మనసులో ఇన్ని ఇమోషన్స్ భారాన్ని పెట్టుకుని వాడు పెరుగుతూ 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 పెద్దవాడవుతాడు. పెద్దవాడైనా కానీ ఫ్రెండ్స్ తో ఎంత సంతోషంగా ఉండాలని ట్రై చేస్తున్నా ఏదో ఒక లిమిట్ లిమిట్ గా కొద్దిసేపు సంతోషంగా ఉండగలుగుతాడు. కానీ లోపల ఎమోషన్స్ ఉంటుంది. ఏది ఏది చేసినా సమాధానం ఉండదు. ఎందుకు ఇలా నాకే ఇలా జరుగుతుంది, అంతా బాగుంది అనిపిస్తుంది కానీ ఏది బాగాలేదే, ఎందుకు ఎందుకు అదే ప్రశ్నలతోనే అతనికి వివాహం అవుతుంది, పిల్లలు పుడతారు, కానీ ఆ ఎమోషన్ మాత్రం లోపలే ఉంటుంది. అలాగే అయిపోయి అతని జీవితమే గడిచిపోతుంది. తను చనిపోతాడు కూడా. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత తన శరీరంలో ఉన్న ఈ ఆత్మ ఏమవుతుంది, బయటకు వస్తుంది. కానీ అతనిలో ఏ అసమాధానం ఉందో, ఏ ఆ ఎమోషన్స్ ని దాచుకున్నాడో రిలీజ్ చేయలేదు, దాన్ని అలానే పెట్టుకుని చనిపోయాడు. ఇప్పుడు ఆత్మ ఏమైంది, ఇంకొక తల్లి గర్భంలో వెళ్ళి చేరుకుంది, ఒక బిడ్డగా పుట్టింది. ఇప్పుడు ఈ ఆత్మలోనే ఆ ఎమోషన్స్ ఉంది కనుక ఆ సాడ్నెస్ అనేది, ఆ ల్యాక్ ఫీలింగ్, ఇలాంటి ఎమోషన్స్ ఆ ఆత్మలోనే తెచ్చుకుని ఇంకొక తల్లి గర్భంలో వెళ్ళి పుట్టి పుట్టాడు కాబట్టి ఆ ఫ్యామిలీ చాలా బాగున్న ఫ్యామిలీగా ఉంటారు, హ్యాపీ ఫ్యామిలీ. అక్కడ ఏ నెగటివిటీ ఉండదు, వాళ్ళు చాలా గారాబంగా చూసుకుంటుంటారు ఆ బిడ్డని. కానీ ఆ పాప లేదా బాబు ఏం చేసినా సమాధానం ఉండదు, ఎందుకో ఎప్పుడూ సంతోషంగా ఉండడు, అలానే పెరుగుతూ ఉంటాడు. పెరిగి పెరిగి పెద్దవాడవుతాడు. పెద్దవాడైనా కానీ ఎందుకు నాకేం చేసినా మా అమ్మ నాన్న హ్యాపీగా ఉంటారు, నన్ను చాలా ప్రేమిస్తారు, నాకెందుకు ఏది సరిగా లేదనిపిస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి తెచ్చుకున్నారు. తర్వాత ఏమవుతుంది, వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు అది చేస్తారంట, వీళ్ళు ఇది చేస్తారంట అంటూ ఇలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్, అలా ఈ ఆకాశిక్ రికార్డ్స్ ఇవంతా చేసుకుంటారు. పాస్ట్ లైఫ్ లో క్రిత జన్మంలో ఏం జరిగింది అని వెళ్ళి చూసుకుంటే ఏమర్థమవుతుంది అక్కడ? టీవీ. ఇక్కడ విలన్ ఎవరు? అక్కడ టీవీ. క్రిత జన్మంలో టీవీ నుంచి స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఆ టీవీనే, టీవీ ఏం చేస్తుందండి, దాని పాటుకు అది గోడ మీద కూర్చుంటుంది, మనం ఏది పెడితే అది చూపిస్తుంది, మనం చూస్తుంటాం. కానీ ఆ టీవీ వల్ల ఎంతెంత నష్టాలు వచ్చింది చూడండి.
Just kidding. So ఇప్పుడు ఆ ఎమోషన్స్ అనేది చూడండి ఎంత సిల్లీగా స్టార్ట్ అయ్యి ఎంత సీరియస్ గా అవుతుందో. సో ఇప్పుడు మీలో ఏ ఎమోషన్ ఉంది చూసుకోండి, ఎక్కడి నుంచో స్టార్ట్ అయింది. మీలో కనుక యాంగ్జైటీ ఉందా? ఈ యాంగ్జైటీ అనేది ఇప్పుడు మీకు ఏదో ఒక సమస్య వల్ల వచ్చి ఉంటుంది, కానీ ఆ యాంగ్జైటీ అనేది మీ అలవాటైపోయి ఉంటుంది. యాంగ్జైటీ ప్రతి విషయానికి మీరు యాంగ్జైటీకి లోనవ్వడం మీ అలవాటైపోయి ఉంటుంది. సో ఈ యాంగ్జైటీ ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది చూసుకుంటూ వచ్చారంటే ప్రతిసారి యాంగ్జైటీ అనేది మీలో ఉంటుంది, కానీ ఆ యాంగ్జైటీ మీలో రావడానికి కారణాలు వేరు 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 వేరుగా ఉంటుంది. అర్థమైందా? సో వేరే వేరే కారణాలు ఉన్న యాంగ్జైటీ మాత్రం ఒకటే, మీరు మాత్రం సేమ్ పర్సన్. అంటే ఏమర్థం? యాంగ్జైటీకి లోన్ అవ్వడం మన అలవాటు. ఈ యాంగ్జైటీ అనే ఇమోషన్ తో మనం బ్రతకడం అలవాటు చేసేసుకున్నాము అని అర్థం. సో మీలో గనక కోపం ఎక్కువగా ఉంటే ఆ కోపం కోపానికి అలవాటు పడిపోయారు మీరు. మీలో గనక ప్రతి చిన్న విషయానికి బాధపడేది ఉంటే అది అలవాటు. సో టోటల్ గా నేను ఏం చెప్తున్నానంటే ఈ ఇమోషన్స్ అనేవి ఎక్కడి నుంచో రావు, ఎవరి నుంచో రాదు మనకి. మన అలవాట్లు ఏదో ఒక చిన్న సిల్లీ రీజన్ తో స్టార్ట్ అయి ఉంటుంది. అది చిలికి చిలికి పెద్ద జోరు గాలి గాలివానలాగా పెద్ద చేసుకొని మనం దాన్ని అలవాటుగా మార్చుకొని ప్రతి విషయానికి అదే ఇమోషన్కే లోనవుతుంటాము. సో ఇలా మనలో ఎమోషన్స్ అనేవి వచ్చ వస్తాయి. సో ఈ ఎమోషన్స్ ని మనం అప్పటికప్పుడు రిలీజ్ చేయలేదంటే ఏమవుతుందండి? లైఫ్ లాంగ్ క్యారీ ఆన్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఏ ఎమోషన్స్ ఉన్నాయో మన చుట్టూ అవే జరుగుతూ ఉంటుంది. అంటే ఆ ఎమోషన్సే మనకు ఇప్పుడు మన ఇప్పుడు నాలో కోపం ఉందనుకోండి, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు కోపం వచ్చేలాంటివే జరుగుతుంటాయి నా చుట్టుపక్కల. అంటే మనలో ఏ ఎమోషన్ ఉందో ఆ ఎమోషన్ వచ్చేలాంటివే మన మన చుట్టూ జరుగుతుంటుంది. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, మీ చుట్టూ ఏం జరుగుతుంది, జనరల్ గా మీకు ఏ ఎమోషన్ వస్తుంది అంటే ఆ ఎమోషన్ కి మీరు అలవాటు పడిపోయారు. ఆ ఎమోషన్ ఎప్పటి నుంచి వస్తుంది మీతో పాటే? ఇలా మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీ మీ ఒక మెమరీ ఎప్పటి వరకు వెళ్తుంది, మీరు చిన్నప్పుడు ఏ ఏజ్ వరకు మీ మెమరీ వెళ్తుందో ఆ ఏజ్ వరకు వెనక్కి వెళ్ళి చూసుకోండి. ఎక్కడి నుంచి మొదలైంది ఇది, నాకు ఎక్కడి నుంచి ఈ బాధ కలగడం, ఈ కోపం రావడం, ఈ ఆందోళన నాలో రావడం ఎప్పటి నుంచి మొదలైంది అని ఆలోచించండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది. సో హ్యాపీనెస్ అనేది కూడా ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ వేరే దేని వల్ల రాదు, వేరే ఎవరి వల్ల రాదు, మనం అనుకుంటే వస్తుంది.
మీరు ఒక ఫుల్ రోజులో పొద్దున్నే లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు మీరు సంతోషించడానికి ఒక్క విషయం జరగదండి. ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది పక్కన పెట్టండి. ప్రాబ్లమ్స్ సరిపోవాలంటే మన ఫ్రీక్వెన్సీ హైలో ఉండాలి. ఫ్రీక్వెన్సీ హైలో ఉండాలంటే మనం సంతోషంగా ఉండాలి. ఆ సంతోషంగా ఉండడానికి ఒక రీజన్ అవసరం లేదండి. ప్రాబ్లమ్స్ ఉన్నా దాని పక్కన పడేసి మీరు పొద్దున్నే లేచినప్పటి నుంచి చేస్తున్న ప్రతి పనిలో ఒక సంతోషాన్ని వెతుక్కోండి. మీరు పొద్దున్నే లేచి కాఫీ తాగుతున్నారా? ఈ రోజు నాకు ఇంకొక రోజు నా లైఫ్ లో బోనస్ గా దొరికింది కాబట్టి నేను దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఈ కాఫీ కాఫీతో మంచి కాఫీతో ఈ రోజు మొదలు పెడుతున్నాను, this is my celebration అనుకుని హ్యాపీగా తాగండి. మీరు మళ్ళీ టిఫిన్ తింటున్నారా? ఈ టిఫిన్, ఈ తిండి అంటే ఎవరిచ్చారు? ఈ ఆహార పదార్థాలను ఎవరిచ్చారు? భూమి తల్లి ఇచ్చింది. భూమి తల్లి ఇచ్చిన ప్రసాదాన్ని నేను తింటున్నాను ఇప్పుడు. నేను దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాను, ఎందుకంటే భూమి తల్లి నాకు ఇచ్చింది, ఇప్పుడు ఈ పూటకి నాకు తినడానికి ఇచ్చింది కాబట్టి దాన్ని నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని చెప్పి ఆ తిని మీరు స్టార్ట్ చేసి అయిపోయే వరకు దాన్ని ఎంజాయ్ చేస్తూ తినండి. తర్వాత మీరు ఒక షూ లేస్ వేసుకుంటున్నారా? ఈ రోజు నేను ఆఫీస్కి వెళ్ళగలుగుతున్నానంటే ఈ షూ ఉండడం వల్లని. ఈ షూ లేకుంటే నేను ఎలా వెళ్ళేవాడిని? ఆ లేస్ కడుతున్నప్పుడు సంతోషంగా ప్రేమతో కట్టండి. ఇలా ప్రతి ఒక్క చిన్న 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 విషయంలో మనము ఒక అర్థాన్ని ఇచ్చి, ఈ షూని నేను వేసుకోవడానికి నాకు అర్హత ఉంది, ఎందుకంటే నేను ఇంత గొప్ప వ్యక్తిని. అలా ప్రతి ఒక్క చిన్న పనికి మీకు అది పొందడానికి, ఆ పని మీరు చేస్తున్న దానికి మీ మీలో ఏం అర్హత ఉంది దాన్ని చెప్పుకుంటూ హ్యాపీనెస్ ని మీరు ఫీల్ అవుతూ చేసుకోండి. అప్పుడు ఎంత అంతా ఎలా మారుతుందో చూడండి. సో అది ఓకే, ఇక నుంచి మీరు అలా ఫాలో చేయొచ్చు. కానీ మీలో ఆల్రెడీ ఏదేదో నెగటివ్ ఎమోషన్స్ వచ్చి కూర్చునేసాయి. మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే మీలో కనుక మైండ్ లో లేదనుకోండి, అంటే మీరు మీరే మీ క్రిత జన్మం నుంచి తెచ్చుకుండొచ్చు. దాన్ని రిలీజ్ చేయాలంటే ఎలా? మీలో ఉన్న నెగటివ్ థాట్స్ ని, నెగటివ్ ఎనర్జీస్ ని, లిమిటింగ్ బిలీఫ్స్ ని అన్ని తీసేయాలంటే ఎలా? దాన్ని నేను సెకండ్ పార్ట్ లో చెప్తాను. ఈ video part one. Part one వచ్చి మీలో ఈ నెగటివ్ థాట్స్ అనేవి, నెగటివ్ ఇమోషన్స్ అనేవి ఎలా వచ్చి వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది వివరించాను. ఇక సెకండ్ పార్ట్ లో దాన్ని మీరు పూర్తిగా తొలగించి మీరు పాజిటివ్ గా ఉండాలంటే ఎలా అనే దాన్ని నేను సెకండ్ పార్ట్ లో చెప్తాను. కానీ మీరు ఆ సెకండ్ పార్ట్ చూడాలి అంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేస్తేనే కదా తెలుస్తుంది నేను పోస్ట్ చేసినప్పుడు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. అంతేకాకుండా మీలో ఏ నెగటివ్ ఎమోషన్ ఉంది దాని కింద కామెంట్లో పెట్టండి చూద్దాం. మీలో ఎ- ఎప్పటి నుంచి ఉంది, ఏ ఏజ్ లో నుంచి ఉంది, ఏ ఏ నెగటివ్ ఎమోషన్ మీకు హ్యాబిట్ అయిపోయింది, దాన్ని మీరు నెగ- ఆ, కింద కామెంట్ లో పెట్టారంటే నేను ఆ ఎమోషన్స్ అంతా చూసుకుని ఆ ఎమోషన్స్ ని పర్టికులర్ గా మీరు ఏ ఎమోషన్ అయితే కింద కామెంట్ లో పెట్టారో ఆ ఎమోషన్ ని మీ- మీ నుంచి తొలగించాలంటే ఏం చేయాలి అనే దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కాబట్టి మిస్ కాకూడదంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లైక్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, మీ ఫ్రీక్వెన్సీ హై అవుతుంది. ఎలా అంటారా? మీరు లైక్ బటన్ ప్రెస్ చేస్తే అప్పుడు ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అప్పుడు ఎంత మందికి ఇంత యూస్ఫుల్ వీడియో వాళ్ళకి రీచ్ అవుతుంది కదా. ఇంకొకళ్ళకి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. కాబట్టి ఇంకొకళ్ళకి మనం హెల్ప్ చేసినప్పుడు మన ఫ్రీక్వెన్సీ హై అవుతుంది కదండి. అదన్నమాట విషయం. సో పార్ట్ టూ మిస్ కాకూడదు. ఇంకా వేరే వీడియోలు కూడా ఇంపార్టెంట్ వీడియోస్ అన్ని మిస్ కాకూడదంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకొక హ్యాపీ న్యూస్ అండి మీకు, నెక్స్ట్ మండే నుంచి అంటే జూన్ సెకండ్ నుంచి జూన్ ఫిఫ్త్ వరకు, జూ- శుక్రవారం వరకు, సెకండ్ నుంచి సెవెంత్ వరకు Hooponopono ఫ్రీ సెషన్ ఉందండి. ఫ్రీ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ లో మరియు డిస్క్రిప్షన్ లో వాట్సాప్ లింక్ పెట్టాను. ఆ వాట్సాప్ లోకి వచ్చేసేయండి. అక్కడ మీకు లింక్, టైమింగ్స్, లింక్ అంతా తెలుస్తుంది, డీటెయిల్స్ తెలుస్తుంది. సో అందరూ అక్కడ కలుద్దాం. అక్కడ కలిసి నేరుగా healing చేసుకుందాం, చాలా విషయాలు మాట్లాడదాం. మీరందరూ వస్తారని ఎదురు చూస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ పార్ట్ టూ లో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you so much.